నేను సమతా కాలేజ్ లోని కంప్యూటర్ ఫ్యాకల్టీగా వర్క్ చేస్తున్నాను. సో మనకి అలాగో తెలిసిందే కాబట్టి ఆగస్ట్ నైన్త్ రక్షాబంధన్ అనేది జరుపుకుంటున్నాం కాబట్టి ఇక్కడికి మనకి సీడ్స్ తోని పిల్లలందరూ ఇక్కడ రాఖీని ఎంత చక్కగా చేస్తున్నారో. సో మనము ఎంత వ- అసలు ప్లాస్టిక్ తో రాఖీస్ అనేవి చాలా ఎక్కువైపోయాయి ఈ మధ్యన. అలా కాకుండా ఈ సీడ్స్ తో న్యాచురల్ గా స్టూడెంట్స్ ఎంతో చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు మనం కూడా దాన్ని ప్రమోట్ చేద్దాము, దాన్ని కూడా ప్రమోట్ చేద్దాం. సో ఎంత వరకు అయితే అంతవరకు అసలు ప్లాస్టిక్స్ తో రాఖీ కాకుండా ఇలాగే మన ఇంట్లోని సీడ్స్ ఉపయోగించి మనం ఏ- ఏ ఏ డిజైన్ కావాలో డిజైన్ యూస్ చేసుకొని చేద్దాము. ఈ ప్లాస్టిక్ వల్ల ఏంటి అంటే అది భూమిలో కలవదు కాబట్టి, సో ఇలా సీడ్స్ యూస్ చేసుకొని చేస్తే అది మనకు వాతావరణానికి కానీ ప్రకృతికి కానీ చాలా బాగా పనిచేస్తుంది. So thank you everyone.
To all of you. I am Professor G. Srinivasarao, Principal and Director of Samata College. And ఈ రోజు పర్యావరణానికి మనం ఏం చేయగలం అనే కాన్సెప్ట్ మీద ప్లాస్టిక్ యూసేజ్ కూడా తగ్గించాలి అనే ఉద్దేశంతో, and since this is the theme of this two thousand twenty five year, so plastic కూడా తగ్గించాలంటే రాఖీ అనేది ఒక పండగ ఎలాగైతే వస్తుందో ఆ పండగలోని రాఖీ ఎంత ఇంపార్టెంటో ఆ ఆ ప్రతి రాఖీ కూడా ఏదో ఒక ప్లాస్టిక్ అనేది ఇన్వాల్వ్ అయి ఉంటుంది అందులోనే. సో మనం ఆ టైంకి వాడేసిన తర్వాత we will అది వాడేసి మనం పడేస్తాము, కానీ అది భూమిలో ఇంకిపోవడానికి చాలా సంవత్సరాలు పడుతుంది, and which is also dangerous for environment. So అది కాకుండా రాఖీలు సీడ్స్ తో తయారు చేయాలి అనే కాన్సెప్ట్ తోటి మన గ్రీన్ క్లైమేట్ రత్నం గారితో కొలాబరేట్ అయ్యి సమత కాలేజ్ లోని వాళ్ళ పిల్లలతోటి రాఖీస్ సీడ్స్ తోటి తయారు చేసే ప్రాసెస్ ఇక్కడ స్టార్ట్ చేసిన వాళ్ళ. సో that ఇక మీదట నెక్స్ట్ ఎవ్రీ ఇయర్ కూడా రాఖీస్ అనేది కూడా బయట కొనుక్కునే దానికంటే ఇలా సీడ్స్ తో తయారు చేసి అది వాడితే అది అయిపోయిన తర్వాత మనం పడేసినా సరే that will again give birth to plants, so which is again useful for the environment.
దానివల్ల మహావృక్షం అనేది కాపాడబడుతుంది. సీడ్ రాఖీల వల్ల ఉపయోగాలు ఏంటంటే దానివల్ల.